నమస్తే అండి, welcome back to my channel. అందరూ బాగున్నారనుకుంటున్నానండి. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో పండు తాంబూల నోమును ఎప్పుడు నోచుకుంటారు, ఎలా నోచుకోవాలి, ఈ పండు తాంబూలం కథ ఏంటి, ఉద్యాపన ఎలా తీర్చుకోవాలి, ఎన్ని రోజుల పాటు ఈ నోమును చేయవలసి ఉంటుంది, ఇవన్నీ కూడా నేను పూర్తి వివరాలతో అయితే షేర్ చేస్తున్నానండి. చాలామంది పువ్వు తాంబూలమని, పండు తాంబూలమని చిన్న చిన్న నోములు అయితే నోచుకుంటూ ఉంటారు. అయితే నేను పువ్వు తాంబూల నోముని ఏ విధంగా నోచుకోవాలి, కథ ఏంటి, ఉద్యాపన ఎలా తీర్చుకోవాలి అనేది ఆల్రెడీ వీడియో పెట్టున్నాను కదా. ఆ వీడియో నేను స్క్రీన్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేను పండు తాంబూల నోముని చూపిస్తున్నాను. అయితే పండ్లు ఎలా ఇవ్వాలి, ప్రతిరోజు ఇచ్చే తాంబూలంలో ఎలా పెట్టి ఇవ్వాలి, ఉద్యాపన రోజు అయితే ఎలా తీర్చుకోవాలి, ఇదంతా కూడా నేను పూర్తిగా ఇక్కడ చేసి చూపిస్తానండి. ఒకసారి వీడియోని స్కిప్ చేయకుండా చూడటానికి అయితే ట్రై చేయండి. అలాగే ఛానల్ని మొదటిసారి విజిట్ చేస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ మనం ఏ నోము నోచుకున్నా కూడా ఆడవాళ్ళందరూ కూడా గౌరీదేవిని ఆరాధిస్తూ ఉంటాం కనుక శివుడి పార్వతి చిత్రపటం కానీ లేదా రాతి గౌరమ్మని కానీ పసుపు గౌరిని తప్పనిసరిగా పెట్టుకొని ఈ పూజ అనేది చేసుకోవాలి. మనం ఎప్పుడైనా ఆడవారి నోములు నోస్తున్నప్పుడు పటాలు పెట్టుకున్నా విగ్రహాలు పెట్టుకున్నా పసుపు గౌరిని పూజిస్తే కనుక చాలా మంచిది. కాబట్టి పసుపు ముద్దతో ఒక పసుపు గౌరిని చేసుకొని, మీరు ఒకవేళ పటం లేకపోయినా పసుపు ముద్దతో గౌరీదేవిని చేసుకునైనా ఒక తమలపాకు మీద కానీ ఒక ప్లేట్ మీద లేదా పీట మీద పెట్టుకుని ఈ విధంగా పూజకి ఏర్పాటు చేసుకోవాలి. ఇది ప్రత్యేకంగా పెట్టి చేసుకోవచ్చు, లేదా నిత్య పూజ చేసుకునే చోట కూడా చేసేసుకోవచ్చు. సహజంగా ఏ నోములైనా కానీ రథసప్తమి రోజు కానీ శివరాత్రి కానీ పడుతూ ఉంటారండి. అయితే చిత్రగుప్త నోము అనేది చేసుకున్న వాళ్ళు కానీ చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళు శివరాత్రికి రథసప్తమికి చేసేసుకుంటారు. శివరాత్రికి ఎక్కువగా చిత్రగుప్త నోమని చేసేసుకుని ఇటువంటి నోములన్నీ కూడా ఇక సంవత్సరంలో వాళ్ళకి ఎప్పుడైతే కుదురుతుందో అప్పుడు పట్టచ్చు. లేదంటే కనుక శివరాత్రికి గౌరీదేవి పూజ అనేది ఎంతో విశేషం కాబట్టి మీరు చేయదలుచుకుంటే శివరాత్రి రోజు కూడా సంకల్పం చెప్పుకొని ఈ నోమును పట్టవచ్చు. అంటే శివరాత్రి రోజు కూడా మొదలు పెట్టచ్చు. లేదా మీరు చిత్రగుప్త నోము నోచే పద్ధతి ఉన్నాకే మిగతా నోములు పట్టే పద్ధతి ఉంటే కనుక మీరు అది ఆ నోము నోచేసుకొని మిగతా ఏ నోములైనా సంవత్సరం మొత్తంలో ఎప్పుడైనా పట్టుకోవచ్చు. ఒకవేళ చిత్రగుప్త నోము మేము చేయము అనుకున్న వాళ్ళైతే కనుక ఈ నోము ఏదైనా ఒక మంచి రోజు చేసుకుని పడితే చాలా మంచిదండి. ఎక్కువ శివరాత్రికి చేసుకుంటూ ఉంటారు. శివరాత్రి మిస్ అయిన వాళ్ళైతే కనుక ఏదైనా మంచి మనకి పండగల రోజుల్లో, గౌరీదేవి పూజల రోజుల్లో, మంగళవారాలు కానీ ఇలా కూడా చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఈ విధంగా నోమునైతే పడతారండి. ఆ నోమును పట్టుకున్నప్పుడు అంటే సంకల్పం చెప్పుకుంటారు. ఇలా పండు తాంబూల నోమును వద్దాం అనుకుంటున్నాను, ఎటువంటి విఘ్నాలు లేకుండా చక్కగా ఆ నోము నిర్విఘ్నంగా జరగాలి అని చెప్పి ఇటు వినాయకునికి ఇటు అమ్మవారికి కూడా నమస్కారం చేసుకొని సంకల్పంలో చెప్పుకుంటారనమాట. ఈ గౌరీదేవిని పెట్టుకొని చక్కగా దీపారాధన చేసి మొదటిగా వినాయకునికి నమస్కారం చేసుకుని వినాయకునికి కూడా పూజ అంతా అయిన తర్వాత గౌరీదేవిని అన్ని ఉపచారాలతో పూజ చేసి నోము పట్టిన మొదటి రోజు మాత్రం ఈ విధంగా అమ్మవారికి పూజ చేసి మంచి పువ్వులతో, ఎర్రటి పువ్వులతో, ఎర్రటి అక్షింతలతో లేదా మంగళకరమైన వస్తువులతో అమ్మవారిని అర్చించుకొని ఈ పూజ అనేది చేసుకోవాలి. అయితే ఇది సంవత్సరం పాటు చేయాలండి. అంటే శివరాత్రికి పట్టిన వాళ్ళైతే కనుక మళ్ళీ శివరాత్రి వచ్చే వరకు, లేదా విడి రోజులో పట్టిన వాళ్ళైతే కనుక కరెక్ట్గా మళ్ళీ వాళ్ళకి సంవత్సరం కంప్లీట్ అయ్యే వరకు కూడా ఈ నోముని చేయవలసి ఉంటుంది. కూడా ఇంతే అలంకరణ చేసి పూజ చేయాలని సందేహం రావచ్చు మీకు. రోజు కూడా అమ్మవారికి మామూలుగా నిత్య పూజ చేసుకునే ప్రదేశం ఎక్కడైతే ఉంటుందో అక్కడ కూర్చొని మీరు దీపారాధన చేసుకుని జస్ట్ కథ చదువుకుని అక్షంతలు వేసుకున్నా సరిపోతుందండి. మొదటి రోజు మాత్రం మొదలుపెట్టే రోజు ఈ విధంగా అమ్మవారికి పూజ చేసుకొని ఆ పసుపు గౌరిని ఉంచుకొని మీరు చక్కగా ప్రతిరోజు మాత్రం కథ చదువుకొని తప్పనిసరిగా అక్షంతలు వేసుకోవాలి. అంటే అక్షంతలు చేతిలో పట్టుకోవాలి, కథ చదువుకొని కొన్ని అక్షంతలు అమ్మవారి దగ్గర వేసి మరి కొన్ని అక్షంతలు నోము నోచుకున్న వాళ్ళు తల మీద వేసుకుంటారు. సంతానం కోసం, సౌభాగ్యం కోసం చేసే నోముల్లో ఇవి చాలా ముఖ్యమైన నోములు. సంతానం కోసం చేసే నోముల్లో ఈ పండు తాంబూలం అనేది చాలా మంచిది. ఈ విధంగా పెళ్ళైన వాళ్ళందరూ కూడా, ముత్తైదులందరూ కూడా ఈ విధంగా ప్రతిరోజు కూడా పూజ చదువుకొని అక్షంతలు అయితే వేసుకుంటారు. అయితే ఇక్కడ పండు తాంబూలం నోము కథ అనేది ఉంటుంది. ఆ కథ ఏంటని ఇక్కడ చదివి వినిపిస్తున్నానండి. ఒక రాజు భార్య, ఒక మంత్రి భార్య పండు తాంబూలం నోము పట్టిరి. మంత్రి భార్య ప్రతిదినము తాంబూలములిచ్చి వ్రతమును సక్రమంగా చేసి సంతానాన్ని వడిసెను. కానీ రాజు భార్య ధనగర్వమున సంవత్సరం పొడుగునా ఇవ్వవలసిన తాంబూలాన్ని ఒక్కసారే ఇచ్చుటచే ఆమెకు సంతానం లేకుండెను. మంత్రి భార్యకు సంతానం నుండి తనకు లేకుండుటకు చింతించి ఆ విషయము ఆమె ప్రతిదినము పూజా సమయమునందు పార్వతీదేవికి విన్నవించుకొనిచుండెను. ఒకనాటి రాత్రి పార్వతీదేవి ఆమె కలయందు ప్రత్యక్షమై, నీవు పండు తాంబూలము నోము నోచి తాంబూలములన్నింటినీ ఒకనాడే ఇచ్చి ఉల్లంఘన చేయుటచే నీకు సంతానం లేదు, కాన నీవు ఆ నోమును మరలా నోచుకొనుము అని చెప్పి అంతర్ధానమయ్యెను. ఆమె బుద్ధి తెచ్చుకుని నోమును యథావిధిగా చేసి సంతానవంతురాలనయ్యెను. ఇది చిన్న కథ అండి. ఈ కథ చదువుకొని ప్రతిరోజు కూడా అక్షింతలు అనేవి వేసుకోవాలన్నమాట. అమ్మవారికి పూజ ప్రతిరోజు కూడా మనం దీపారాధన చేసుకోవటం, ఈ కథ చదువుకొని అక్షంతలు వేసుకున్నా సరిపోతుంది. అయితే ఈ నోముకి తాంబూలం ఇచ్చే పద్ధతి అనేది ఉంటుంది కదా, ప్రతిరోజు కూడా తాంబూలం ఒక ముత్తైదువుకి ఇచ్చుకోవాలి. ఇక్కడ ఆ తాంబూలం ఇచ్చే పద్ధతిని చూపిస్తున్నాను. 2 తమలపాకులు పెట్టుకోవాలి. అలాగే వక్క పెట్టాలి, వక్కపొడి పొట్లం కానీ ఇలా గుండు వక్క కానీ పెట్టాలి. ప్రతిరోజు ఇచ్చే తాంబూలం అండి ఇది. సంవత్సరం పొడుగునా ప్రతిరోజు కూడా ఒక ముత్తైదుకు తాంబూలం ఇవ్వాలి. కాబట్టి ఒక 1 రూపీ కాయిన్ అయినా దక్షిణ పెట్టాలి. అలాగే ముత్తైదుకు తాంబూలం కాబట్టి ఒక పువ్వు అనేది మనం అక్కడ పెడితే చాలా మంచిది. ఇక్కడ మనం అనుకున్నట్టుగా నోము ప్రకారం 5 పండ్లు తాంబూలంలో పెట్టిస్తాం. అయితే ప్రతి ఒక్కరికి ప్రతిరోజు కూడా ఒక 5 యాపిల్స్ కానీ 5 ఆరెంజెస్ కానీ ఇలా ఇచ్చే స్తోమత అనేది ఉండకపోవచ్చు కదా. ప్రతిరోజు అన్నన్ని పండ్లు ఇవ్వలేం కాబట్టి మనం ఎండు ఖర్జూరం కానీ, కిస్మిస్ కానీ, ఇటువంటి ద్రాక్ష కానీ, లేకపోతే మనకి డేట్స్ ఉంటాయి కదా ఆ ఖర్జూరం కానీ ఇటువంటివి అనేవి ఇస్తుంటారు. మధ్య మధ్యలో మామూలు పండ్లు కూడా ఇస్తూ ఉంటారు. అయితే ఈ తాంబూలంలో అరటిపళ్ళు పెట్టకూడదనే ఇది అయితే ఉందండి పురాణాల ప్రకారం, అంటే పెద్దలు చెప్పిన దాని ప్రకారం. మిగతా ఏ పళ్ళైనా కూడా తాంబూలంలో పెట్టి ఇవ్వచ్చు అని అంటారు. ప్రతిరోజు అంటే పూజ చేసుకున్న మొదటి సంకల్పం చెప్పుకొని నోము నోచిన మొదటి రోజు నుంచి మళ్ళీ ఆ నోము సంవత్సరం పాటు చేయాలి కాబట్టి ప్రతిరోజు కూడా కథ చదువుకోవడం, అక్షింతలు వేసుకోవడం, ఎవరైనా ఒక ముత్తైదుని ఇంటికి రమ్మంటాం, లేదా మనమైనా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ విధంగా 5 పండ్లు పెట్టి ప్రతిరోజు మాత్రం తాంబూలం ఇవ్వాలి. ఈ విధంగా 5 ద్రాక్ష, 5 కిస్మిస్, 5 ఎండు ఖర్జూరం, లేకపోతే 5 డేట్స్ కానీ ఇలా ఏవైనా మీకు ఇవ్వగలిగిన పండ్లు, 5 జామకాయలు కానీ ఇలా మీకు ఏదైతే ఇవ్వగలుగుతారో అది ఇవ్వచ్చు. కానీ ప్రతిరోజు ఇచ్చే తాంబూలం కాబట్టి సహజంగా కిస్మిస్ అనేవి 5 అనేవి పెట్టి ఇస్తూ ఉంటారు. అయితే ఈ నోముకి ఉద్యాపన అనేది ఉంటుంది. సంవత్సరం మొత్తం కూడా మీరు ఈ విధంగా ప్రతిరోజు ఒక్క ముత్తైదువుకే ఆ పండు తాంబూలం అనేది ఆ విధంగా విచ్చుకొని ఎప్పుడైతే మీకు సంవత్సరం కంప్లీట్ అయిపోతుందో మళ్ళీ ఆ రోజు మళ్ళీ గౌరీదేవికి పూజ చేసుకొని ఒక ముత్తైదువిని తలస్నానం చేసి రమ్మని చెప్పి కుంకుడుకాయలు నలుగుపిండి ఇచ్చి వాళ్ళకి అభ్యంగన స్నానం కోసం అవన్నీ ఇచ్చి ఇంటికి వచ్చిన ముత్తైదువికి ఈ విధంగా చీర, జాకెట్, శక్తి ఉంటే చీర కూడా పెడితేనే మంచిదండి. వాళ్ళని గౌరీదేవి స్వరూపంగా అనుకొని మనం ఉద్యాపన తీర్చుకుంటున్నాం కాబట్టి పెట్టగలిగితే చీర లేదా రవికల ముక్క అంటే జాకెట్ ముక్క, ఆ తర్వాత వక్క, 1 రూపీ అంటే ఏదైనా దక్షిణ మీరు ఎంత పెట్టదలుచుకుంటే మీ స్తోమత ప్రకారం అంత దక్షిణ, పసుపు కుంకుమ, గాజులు, తల్లో వాళ్ళు పెట్టుకోవడానికి ముత్తైదుకి పూలు, ఇవన్నీ మనం మామూలుగా మంగళకరమైన వస్తువులు ఏవైతే తాంబూలంలో పెట్టిస్తామో అవన్నీ కూడా ముత్తైదువికి ఈ చీరతో పాటు ఇవ్వాలి. అయితే వీటితో పాటు ప్రత్యేకంగా ఇవ్వవలసింది ఏంటంటే పండు తాంబూలం అంటున్నాం కాబట్టి సంవత్సరం చివర అంటే ఉద్యాపన రోజు ఎప్పుడైతే మీకు సంవత్సరం అయిపోతుందో ఆ నోము పట్టి ఆ చివరి రోజు మాత్రం 5 రకాల పండ్లు 5 5 చొప్పున ఇవ్వాలి. అంటే ఇక్కడ నేను చూడండి కమలాలు వచ్చేసి ఆరెంజెస్ 5 పెట్టాను, దానిమ్మ వచ్చేసి 5 పెట్టాను. ఇంకా మీరు జామకాయ కానీ యాపిల్స్ కానీ ఒకవేళ మీరు మ్యాంగో సీజన్లో చేసుకుంటే మ్యాంగోస్ కానీ ఇలా మొత్తంగా 5 టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ అనేవి 5 5 పెట్టి ఇవ్వాలి. ఇవి ఎక్కువ అనేది అంటే మొత్తంగా 25 పళ్ళు అనేవి ఉండాలన్నమాట. ఇక్కడ నేను ఆరెంజెస్ ఇవన్నీ పెట్టాను కదా, కొన్ని పళ్ళు అలా పెట్టి మిగతావి ప్రతి సంవత్సరం సంవత్సరం మొత్తం ఎలా ఇచ్చామో అలాగే కిస్మిస్ కానీ ఎండు ఖర్జూరం లేదా డేట్స్ కానీ ఈ గ్రేప్స్ కానీ అటువంటివైనా 5 5 పెట్టి ఇచ్చేయచ్చు. అంటే మీ స్తోమత అండి అవి. ఆ లెక్కను చూసుకొని మొత్తంగా మాత్రం 25 పళ్ళు ఉండేలాగా ముత్తైదుకి చూసుకోవాలి. ఇటు చాకిటి ముక్క, చీర, మంగళకరమైన వస్తువులు, ఇటు మొత్తంగా 25 పళ్ళు. 25 పళ్ళు మీరు ఏవైతే ఇవ్వదలుచుకున్నారో 5 రకాలు ఉండాలి, ఒక్కొక్కటి 5 5 చొప్పున ఉండాలన్నమాట. ఇది ఉద్యాపన తీర్చుకునే విధానం. ఒక ముత్తైదుకు పిలిచి ఆ రోజు భోజనం పెట్టి మీరు ఈ విధంగా తాంబూలం ఇవ్వాలి. ఇంతటితో ఉద్యాపన అనేది అయిపోతుంది. ఇది జీవితం మొత్తంలో ఒక్కసారి చేసుకున్న పండు తాంబూలం, పువ్వు తాంబూలం సరిపోతుందండి. కొంతమంది మళ్ళీ మళ్ళీ సౌభాగ్యం కోసం సంతానం బాగుండాలని చేసుకునే వ్రతం కదా, సంతానం కలగాలని చేసుకునే వ్రతం కాబట్టి మళ్ళీ మళ్ళీ చేసుకునే వాళ్ళు ఉంటారు. అది చాలా తక్కువ. ఒక్కసారి చేసినా సరే పువ్వు తాంబూలం, పండు తాంబూలం సరిపోతుంది. దీంతో పాటే పువ్వు తాంబూలం అనేది కామన్గా చేసుకుంటూ ఉంటారు, రెండు ఒకేసారి పట్టేవాళ్ళు ఉంటారు. నేను అది కూడా ఇక్కడ చూపిస్తాను చూడండి. నేను ఆల్రెడీ పువ్వు తాంబూలం నోము కథ ఉద్యాపన ఎట్లా అనేది నేను చూపించాను ఆల్రెడీ. ఇక్కడ ఏంటంటే కొంతమందికి మనకి ఆడవాళ్ళకు ఉండే ఇబ్బందుల వల్ల ఎప్పుడైనా మధ్య రోజులు అడ్డొస్తుంటాయి కదా పూజకి, అటువంటప్పుడు ఆ తాంబూలాలు పెండింగ్ పడతాయి. అంటే ప్రతిరోజు కూడా 5 పండ్లు తేపెట్టి మనం తాంబూలం ఇచ్చుకోవాలనుకున్నప్పుడు అలా అడ్డొచ్చిన రోజుల్లో తాంబూలం ఇవ్వలేం కదా. అటువంటప్పుడు ఎన్ని రోజులైతే మీకు ఇవ్వకుండా పెండింగ్ పడ్డాయో అవి మాత్రం ఒకేసారి వేరే వేరే ముత్తైదులకి, ఇక్కడ మీరు కథలో కూడా వినే ఉంటారు కదా, ఒకేసారి అన్నీ పెండింగ్ పెట్టేసి కావాలని చెప్పి ఒకేసారి తీర్చుకోకూడదు. ఏదైనా అనుకోని అడ్డంకులు, ఇప్పుడు మనకి పీరియడ్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి ఆడవాళ్ళకి, అలాగే ఏదైనా ఊళ్ళు వెళ్ళినప్పుడు కానీ అత్యవసర పరిస్థితుల్లో పూజను ఆపినప్పుడు ఆ తాలూకు తాంబూలాలు ఏవైతే మీకు పెండింగ్ పడ్డాయో అవన్నీ కూడా ఇలా ఒకేసారి ఏర్పరచుకొని ఎన్నైతే తాంబూలాలు పెండింగ్ పడ్డాయో చూసుకుంటారు కదా, దాన్ని బట్టి అంతమంది ముత్తలకి, ఒకళ్ళకే ఇవ్వకుండా అంతమంది ముత్తలకి ఇచ్చుకోవాలి. ఇక్కడ నేను మా వదిన గారు అందుకుంటున్నవేనండి ఈ తాంబూలాలు. ఇలాంటప్పుడు ఏంటంటే ఏదైనా ఒడుగులు జరుగుతున్నప్పుడు, ఉపనయనాలు, ఏదైనా శుభకార్యాలు జరుగుతున్నప్పుడు కూడా ఇలా పెండింగ్ ఉన్న వాళ్ళు ఎక్కువ మంది అక్కడ ముత్తైదులు దొరుకుతారని చెప్పి అలా ఇచ్చుకుంటూ ఉంటారు. వాళ్ళైతే ఒకేసారి పువ్వు తాంబూలం, పండు తాంబూలం తీర్చుకున్నారన్నమాట. పెండింగ్ పడ్డ తాంబూలాలన్నీ కూడా ఇచ్చుకుంటున్నారు. ఇక్కడ నేను మా వదిన గారు అందుకున్నాము, అవే మీకు చూపిస్తున్నాను నేను. ఈ విధంగా అయితే పండు తాంబూలం ఉద్యాపన అయితే తీర్చుకోవాలండి.
ఒక 3-4 లైన్స్లోనే ఒక కథ ఉంటుంది కదా, ఆ కథ వినిపించాను కదా, ఆ కథ చదివి కానీ విని కానీ అక్షింతలు అయితే వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా ప్రతిరోజు ఇచ్చే తాంబూలం అయితే ఇలాగా ఒక 1 రూపీ కాయిన్, ఆకు, వక్క, 5 పండ్లు ఏవో ఒకటి, మీరు ఇట్లా కిస్మిస్ కానీ ద్రాక్ష కానీ ఖర్జూరం కానీ ఏవైనా పెట్టించేయచ్చు. ఉద్యాపన రోజు మాత్రం కొంచెం ఇట్లా ఎక్కువ పళ్ళు అంటే మొత్తంగా 25 పళ్ళు ఉండేలాగా చూసుకొని ఇలా ఉద్యాపన అయితే తీర్చుకోవాలండి. ఇదండి పండు తాంబూలం నోము ఉద్యాపన కథ అనేది. ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా మీకు అందరికీ క్లారిటీ అనేది ఇస్తాను. మరి మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.